Sri Venkateswara లీలలు, శ్రీనివాసుడి పెండ్లి పనులు. శ్రీనివాసుడు విశ్వకర్మను రప్పించాడు. ఇతడు సుందరమైన మందిరాలు, ఆ మందిరములలో శిల్ప సౌందర్యం ఉట్టిపడే గదులు, బ్రహ్మాండమైన విద్యుద్దీప గోళాలు, ఆశ్చర్యం కలిగించే జలయంత్రాలు, ఒకటేమిటి సర్వవిధ నిర్మాణాలు జరిపించాడు. శ్రీ మహావిష్ణువు భూలోకంలో నివసిద్దామనే తలంపుతో రెండవ సర్గాన్ని నిర్మించాడు అనుకునే విధముగా శేషాచలము వెలిగిపోతుంది. కన్నులకు వైకుంఠముగా కనిపిస్తుంది ఆ శేషాచలము. ముహూర్తం ఇంకెంత దూరంలో లేదు. అందుచే శ్రీనివాసుడు వకులాదేవితో, మాతా, మరి నా పెండ్లి ముహూర్తము దగ్గర పడుతున్నది. బంధువులకు ముందు తెలియజేయడం అనేది ఉంటుంది కదా, మరి మనం ఎవరికి తెలియజేయాలి అనగా వకులాదేవి నవ్వి, నాయనా, నీకు బంధువులు కాని వారెవరు చెప్పు? 14 లోకములలో ఉండే 50 మంది నీ బంధువులే కదా, అందుచేత సర్వలోకాల వారిని రప్పించు అన్నది. మాతృవాక్య పరిపాలకుడైన శ్రీనివాసుడు సరేనని వారు వీరు అనే తేడా లేకుండా సర్వలోకాల వారికి శుభలేఖలు రాశాడు. తనకు నమ్మిన బంటు ఆత్మీయుడు అయిన గరుత్మంతుని తలుచుకున్నాడు. తక్షణమే వచ్చి వాలాడు మన గరుత్మంతుడు. ఏమి ఆజ్ఞ అన్నాడు గరుత్మంతుడు. నీవు వెంటనే వెళ్ళి నా వివాహానికి సంబంధించిన ఈ శుభలేఖలన్నీ ఏ లోకంలో వారికి అందజేయాలని చెప్పాడు. గరుత్మంతుడు ఆనందంతో ఎగిరిపోయాడు. ఎవరి శుభలేఖలు వారి వారి లోకాల్లో జాగ్రత్తగా అందించాడు. శేషాచలానికి పెళ్లివారి రాక ప్రారంభమైనది. బ్రహ్మ, సరస్వతి, పార్వతి, ఈశ్వరుడు, శచి, ఇంద్రుడు, తార, బృహస్పతి అందరూ విచ్చేశారు. యముడు, వాయువు, వరుణుడు, సూర్యుడు, చంద్రుడు, కుబేరుడు వారి వారి భార్యా పరివారాల సహితముగా వచ్చారు. సంగీత శాస్త్ర ప్రవీణులైన నారద తుంబురులు, మహామునులైన వశిష్ఠుడు, అత్రి, భరద్వాజుడు, జమదగ్ని, గౌతముడు, భృగువు మొదలగు మహాజ్ఞానులందరూ వారి వారి శిష్య సమూహాలతో వచ్చారు. వందలు, వేలు కాదు లక్షల మంది బ్రాహ్మణోత్తములు ఆగమించారు శేషాచలానికి. అందాల రాసులు రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ మొదలైన దేవకాంతలు వచ్చారు. గరుడ, గంధర్వ, యక్ష, కిన్నెర, కింపురుషాదులైన సర్వలోక వాసులు అందరూ చక్కగా అలంకరించుకొని శేషాచలానికి వచ్చారు. వారి వారికి ఏర్పరిచిన విడుదల్లో వచ్చిన వారు ఉన్నారు. శ్రీనివాసుని వివాహ విషయాలలో అందరూ తలొకొక విధంగా సహకరించారు. అగ్నిదేవుడు వచ్చిన వారందరకు దివ్యమైన భోజనాలు పెట్టాడు. కుబేరుడు బట్టలు నగలు పెట్టాడు. వాయుదేవుడు సుగంధ ద్రవ్యాలు, పుష్పాలు మున్నగుమే అందించాడు. ఇంకా అసలు మొత్తం మీద పెత్తనం చలాయించే వారెవరయ్యా అంటే ఆయన ఇంద్రుడు. పురోహితుడు ఎవరయ్యా అంటే వశిష్ఠ మహర్షి. ఏ విధముగా నిర్ణయించుకున్నాక పెళ్లి సన్నాహాలు ప్రారంభించి పనులు చురుకుగా కొనసాగిస్తున్నారు. శ్రీనివాసుని వివాహ ప్రయాణము. వకులాదేవి, పార్వతి, అరుంధతి మున్నగు పుణ్యస్త్రీలు శ్రీనివాసుని మంగళ స్థానానికి చెందిన ఏర్పాటు చేశారు. పరిమళాలు వెదజల్లే పన్నీటి జలశాలలు సిద్ధం చేయించారు. ఒక రత్నపీఠముపై శ్రీనివాసుని ఆసీనుగా చేసి మంగళ వాయిద్యాలు ధ్వనిస్తూ ఉండగా ముత్తైదులు మంగళ హారతులు పాడసాగారు. అలా పాడుతూనే సుగంధభరితమైన తైలము రాసి పన్నీట జలకములు ఆడించారు. నుదుట కస్తూరిక తిలకము పెట్టారు. బుగ్గకు కాటుక చుక్క పెట్టారు. పట్టు పీతాంబరాన్ని కట్టించారు. ప్రయాణము ముహూర్తము దగ్గరవుతుందనగా వారందరూ పంచభక్ష పరమాన్నాలు సుష్టుగా భుజించారు. కర్పూర మిళిత పరిమళ తాంబూలాలు సేవించి వివాహానికై ప్రయాణ సన్నంలో ఉన్నారు. ఎవరి వాహనాలు వారు సిద్ధము చేసుకున్నారు. శ్రీనివాసుడు గరుడ వాహనాన్ని అధిష్ఠించాడు. బ్రహ్మదేవుడు హంసవాహనాన్ని అధిరోహించాడు. ఈశ్వరుడు నంది వాహనాన్ని అధిరోహించాడు. వారు శ్రీనివాసునికి చెరొక వైపున ఉండిరి. ఇంద్రుడు మొదలైన వారి వారి వాహనాలు అధిరోహించారు. ముత్తైదులు మహర్షులు పల్లకీలను ఎక్కినారు. శ్రీనివాసుడు వారందరూ శేషాచలం నుండి క్రింది వైపునకు దిగుతూ నారాయణపురానికి ప్రయాణం చేయసాగారు. మార్గమధ్యంలో పద్మతీర్థంలోనే శుకముని యొక్క ఆశ్రమం ఉన్నది. శుకముని శ్రీనివాసుడు పెళ్లివారు తన ఆశ్రమ సమీపానికి వస్తున్నారన్న విషయం గమనించి ఎదురేగి శ్రీనివాసుని కలుసుకున్నాడు. శ్రీనివాస, నీవు ఆది దేవుడవు. ఇప్పుడు నీవు నాకు గల ఒక కోరిక తీర్చవలసి ఉన్నది అన్నాడు శుకముని. తప్పక తీర్చగలవాడను, చెప్పుము స్వామి అన్నాడు శ్రీనివాసుడు. శ్రీనివాస, కొన్ని క్షణకాలమైనా నీవు మా ఆశ్రమంలో ఉండి నేనిచ్చే విందును స్వీకరించమని కోరుచున్నాను అన్నాడు శుకుడు. శ్రీనివాసుడు, మునీంద్ర, నా వెంట నా వివాహ సందర్శనపై ఎందరో వచ్చుచున్నారు కదా, అందున మూడు లోకాలకు చెందిన వారు ఉన్నారు. వారందరికీ విందును నీవు భరించగలవా అన్నాడు. శుకముని నవ్వుతూ, శ్రీనివాస, నీ కరుణా కటాక్ష వీక్షణాలు కొన్ని క్షణాలు నాపైన ఉన్న చాలు. అందున 14 లోకాలు నీ ఉదరమునందే ఇముడించుకొని ఉంటివి కదా, వారు వేరే ఎక్కడా లేరు కదా, అందరూ నీలోనే ఉన్నారు కదా. అందువలన నీ ఒక్కడవు సంతృప్తిగాంచితే వారంతా సంతృప్తి చెందినట్లే, నీకొక్కనికి విందు చేస్తే వారందరికీ విందు చేసినట్లే అన్నాడు. శ్రీమన్నారాయణుడు కూడా చిరునవ్వు నవ్వుతూ సరే అన్నాడు. శుకుడు తన పర్ణశాలలో ఒక ఉచిత ఆసనంపై శ్రీనివాసుని ఆసీనుని చేసినాడు. తీయని రకరకాల ఫలాలు ఆరగించి శ్రీనివాసుడు పర్ణశాల బయటికి వచ్చాడు. వచ్చి చాలా ఆనందంగా కూర్చున్నాడు. ఆయన సంతృప్తి చెందడం వలన బయటనున్న పెళ్లి వారందరూ తాము విందారగించిన అనుభూతి కలిగి తాము సంతృప్తి చెందినారు. సర్వలోకాల పెద్దలు శుక మునికి నమస్కరించి సెలవు గైకొని బయలుదేరారు. శ్రీనివాసునికి పెళ్లివారికి ఆకాశరాజు స్వాగతమిచ్చుట.
ఆకాశరాజు తన రాజధాని నారాయణపురాన్ని సర్వవిధాలు అలంకరింపజేశాడు. చలువ పందిళ్లతో, ముచ్చటైన తోరణాలతో, ముత్యాల ముగ్గులతో నగరము యావత్తు శోభలు వెలుస్తూ ఉన్నది, అంటే తేజోవంతంగా ఉన్నది. శ్రీనివాసుడు వస్తున్నాడన్న వార్త ఆకాశరాజునకు తెలిసింది. కలకలలాడే పద్మావతిని పట్టపు టేనుగుపై అధిరోహింపజేశాడు. మంగళవాద్యాలతో పెద్దలతో ఎదురేగి ఆకాశరాజు శ్రీనివాసునికి మగపెళ్లి వారికి స్వాగతము ఇచ్చి తీసుకొని వచ్చాడు. అందరికీ విడిది ఏర్పాటు చేసి రాత్రికి వారందరికీ పంచభక్ష పరమాన్నములతో భోజనాలు పెట్టాడు. దైవజ్ఞుడైన వశిష్ఠునితో సంప్రదించి కళ్యాణమునకు కావలసిన సరంజామా ఒక చోట చేర్పించాడు. పద్మావతి శ్రీనివాసుల కళ్యాణ మహోత్సవము. ఆకాశరాజు బంధువులతో సైతము మంగళ వాద్యాలతో సైతము శ్రీనివాసుడున్న విడిది గృహానికి వెళ్ళినాడు. అప్పుడు వశిష్ఠుడు ఆకాశరాజుతో, రాజా, ఇంకా ముహూర్తము సమీపించనున్నది కదా, కనుక మునుముందుగా మీరిప్పుడు వరుని పూజ చేయవలసి ఉన్నది అన్నాడు. అట్లే అని ఆకాశరాజు ధరణీదేవి శ్రీనివాసునకు గంధము, తాంబూలము మొదలైనవి ఇచ్చి, బట్టలు నగలు ఇచ్చి పూలతో ప్రేమతో పూజ చేశారు. పూజ అనంతరము శ్రీనివాసుని పట్టపుటేనుగుపై ఆసీన్ను చేశారు. బ్రహ్మ, సరస్వతి, ఈశ్వరుడు, పార్వతి, ఇంద్రుడు, శచి తక్కిన వారిని మునులను సర్వవిధ మంగళవాద్యాల మధ్య విడుదల నుండి తోడుకొని వచ్చి రాజమందిరంలో ప్రవేశింపజేశారు. రాజమందిర ద్వారము దగ్గర ముత్తైదువులు శ్రీనివాసునకు ఆరతి ఇచ్చారు. అనంతరము అలంకరింపబడిన కళ్యాణ మండపములోనికి శ్రీనివాసుని రావించి బంగారంతో చేయబడిన ఒక పీఠముపై కూర్చుండజేశారు. ఎప్పుడు ఏది చేయవలసి ఉన్నదో చెబుతున్నారు. ఆయన చెప్పగా ఆకాశరాజు స్వామి పుష్కరిణి తీర్థం నుండి పవిత్ర జలాన్ని తెప్పించాడు. భార్య ధరణీదేవి బంగారు కలశముతో ఆ జలమును పోస్తూ ఉండగా ఆయన శ్రీనివాసుని పవిత్ర పాద కమలాలను కడిగినాడు. కడిగి ఆ జలబిందువులను తన శిరస్సుపై చల్లుకొని ధరణీదేవి శిరస్సు పైన చల్లినాడు. ఆ వివాహ మంత్రాలను చదవడము పని వశిష్ఠుంది, బృహస్పతి. వారిరువురు సమయోచిత శుభమంత్రాలు పఠిస్తూ ఉండగా ఆకాశరాజు పద్మావతి యొక్క హస్తాన్ని పట్టుకొని ధరణీదేవి స్వర్ణ పాత్రతో స్వచ్ఛ జలము పోస్తూ ఉండగా శ్రీనివాసుని చేతిలో దారపోసినాడు. వశిష్ఠుడు ఆ దంపతులకు కంకణాలు కట్టాడు. ఏ శుభ ముహూర్తమునకు వివాహం జరగవలసి ఉన్నదో ఆ సుముహూర్తమున రానే వచ్చింది. వాద్యాలు వాయించేవారు మరింతగా వాయించసాగారు. ముత్తైదువులు మంగళగీతాలు ఆలపించసాగారు. అప్పుడు శ్రీనివాసుడు పద్మాదేవిది గలమున మంగళసూత్రమును కట్టగా అలంకరించాడు, కట్టిండనమాట. దేవతలు ఆనందంతో ఆ సమయంలో పుష్పవర్షం కురిపించారు. ఆ తరువాత విలువైన మంచి ముత్యాలతో తలంబ్రాలు పోసుకున్నారు ఆ దంపతులు. ఈ విధంగా పద్మావతి శ్రీనివాసుల కళ్యాణ మహోత్సవం జరిగినది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.